నెల్లూరుకు తలమానికంగా ఉన్న చింతారెడ్డిపాలెం హైవే క్రాస్ రోడ్డు ప్రమాదాలకు కేంద్రంగా ఉన్న విషయం తెలిసిందే. రెండున్నర దశాబ్దాలుగా ఆ ప్రాంతంలో వేలాది ప్రమాదాలు జరిగాయి. వందలాది మంది మృతి చెందారు, వేలాది మంది క్షతగాత్రులయ్యారు, ఎంతో మంది అవయవాలు పోగొట్టుకున్నారు. మేజర్ యాక్సిడెంట్లు జరిగిన ప్రతిసారి ఒక్కటే అందరికీ గుర్తొచ్చేది, అక్కడ ఫ్లైఓవర్ నిర్మించాలని లేదా అండర్ పాస్ ఏర్పాటు చేయాలని. వారం లేదా పది రోజులు నాయకులు, ప్రజాప్రతినిధులు, స్థానికులు డిమాండ్ చేయడం, అక్కడక్కడా చర్చలు పెట్టడం, ఆ తర్వాత మర్చిపోవడం శరామామూలే. ఈ పరిస్థితి ఓ ఇరవై ఏళ్లకు పైగా ఉంది. నిత్యం ప్రమాదాలకు, ట్రాఫిక్ స్తంభనకు కేంద్రమై జనాలను తీవ్ర ఇబ్బందులకు గురిచేస్తున్న ఆ ప్రాంతం పరిస్థితి మారబోతోంది. ఇక ప్రమాదాలకు చెక్ పడబోతోంది. ట్రాఫిక్ కష్టాలు తీరనున్నాయి. ఎందుకంటే చింతారెడ్డిపాలెం హైవే క్రాస్ రోడ్డు వద్ద అండర్ పాస్ ఏర్పాటు చేసేందుకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అక్షరాల నూట ఇరవై ఒక్క కోట్ల రూపాయలు మంజూరు చేసి నెల్లూరు ప్రజలకు గుడ్ న్యూసే చెప్పింది. అందుకు కారణం మాత్రం మంత్రి నారాయణ చొరవే. ఈ ప్రాంతం మీదుగా నేషనల్ హైవేతో పాటు నెల్లూరు నుండి పలు గ్రామాలకు వెళ్లేందుకు ప్రధాన మార్గం కావడంతో నిత్యం ట్రాఫిక్ సమస్యతో పాటు అప్పుడప్పుడు ప్రమాదాలు జరుగుతూ ప్రజలు ఇబ్బందులు పడేవారు. ఈ మార్గంలోనే ఆస్పత్రులు, నివాసాలు, బహుళ అంతస్తుల భవనాలు, కళాశాలలు, పాఠశాలలు ఉన్నాయి. నిత్యం వేలాది వాహనాల రాకపోకలు, లక్షలాది మంది ప్రజలు ప్రయాణిస్తుంటారు. దాంతో ఆ కూడలి వద్ద అనేక ప్రజా ఇబ్బందులు తలెత్తుతున్నాయి. ఈ విషయాన్ని గుర్తించడంతో పాటు అనేక విన్నపాలు విన్న మంత్రి నారాయణ ఈ ప్రాంతంలో హైవేపై అండర్ పాస్ బ్రిడ్జి నిర్మాణానికి చర్యలు చేపట్టారు. ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లారు. దాంతో ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఏకంగా నూట ఇరవై ఒక్క కోట్ల నిధులు మంజూరు చేసి చింతారెడ్డిపాలెం క్రాస్ రోడ్డు వద్ద జాతీయ రహదారిపై బ్రిడ్జి నిర్మాణానికి ఆమోదం తెలిపింది. దాంతో సర్వత్రా హర్షం వ్యక్తమవుతోంది. మంత్రి నారాయణ చొరవతోనే ఇది సాధ్యమైందంటూ ఆనందం వ్యక్తమవుతోంది.
డాక్టర్ పొంగూరు నారాయణ గారికి ఉదయం మాకు ఒక తీపి కబురు చెప్పాడు. మా మనసులో చాలా సంతోషము, మా ప్రాణాలు నిలబడతాయన్న సంతోషం, చాలా కాన్ఫిడెంట్ వచ్చింది. ఇప్పుడు పొంగూరు నారాయణ గారు ఫ్లై అండర్ పాస్ ఓకే అయింది. నూట ఇరవై ఒక్క కోట్ల రూపాయలతో ఆయన ఈ అండర్ పాస్ని ఓకే చేయించారు. చాలా మంది నాయకులకి మేము మొరపెట్టుకున్నాం, ప్రభుత్వాలు మారాయి, నాయకులు మారుతున్నారు, చేస్తాం చెప్తాం చేస్తాం చెప్తాం చేస్తాం చెప్తాం అని చెప్పారు. రోజుకి రెండు మూడు యాక్సిడెంట్లు మా కళ్ళ ముందే జరిగి ఒక్కొక్క మనిషి చనిపోతే ఆ శవం తీసుకోవడానికి మొహం కనిపించేదిలే. ఇటువంటి పరిస్థితిని మేము వివరించి నారాయణ గారికి, సార్ ఆ ఫ్లైఓవర్ని ఆ అండర్ పాస్ని మాకు చేస్తే మా జీవితాలు కాపాడిన వాళ్ళు అంటారు సార్. రోజుకు పదివేల వెహికల్స్ ఇక్కడ తిరుగుతున్నాయి. మాకు కనిపించే దైవం మా పొంగూరు నారాయణ గారి దృష్టికి తీసుకెళ్ళాం. మీ ఫోటోలు ఇంట్లో పెట్టుకుంటాం సార్, నా ఫోటోలు పెట్టుకోవడం కాదు, నేను చేసి మీకు తీపి కబురు చెప్తామని ఉదయం వచ్చింది ఆ తీపి కబురు. ఇప్పుడు మేము చాలా సేఫ్ సైడ్ ఉన్నాం. ఈరోజు దీన్ని శాంక్షన్ చేసి ఈరోజు మాకు తీపి కబురు ఇచ్చారు. ఈ ప్రజల తరపున నారాయణ గారు, నారాయణ గారి కుటుంబం చల్లగా ఉండాలా, మా ప్రాణాలు కాపాడిన దేవుడికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ నమస్కరించి సెలవు తీసుకుంటాం.
నమస్కారం. అయితే మన మంత్రి గారు మన ఫ్లైఓవర్ శాంక్షన్ చేపి తీసుకురావటం మనకెంతో సంతోషం. అయితే మన మంత్రి గారు ఎలక్షన్ అప్పుడు వస్తే మన ఆడవాళ్ళంతా వచ్చి, సార్ మాకు ఫ్లైఓవర్ ఏంటి సార్, మా ఊర్లో అందరూ చనిపోతూ ఉన్నారు సార్ యాక్సిడెంట్లు జరిగి అని చెప్పి అడిగితే, సారు అలాగేనమ్మా నేను నేర్పిస్తానంటే ఎంతోమంది మా బంధువులు కానీ ఒక ఐదారు మంది చనిపోయారు. చనిపోయి ఇక్కడే మొహాలు మొహాలతో కూడా బాగా పాడైపోతే నుజ్జు నుజ్జుగా మేము ఫోటోలు తీసి వాళ్ళు మొహానికి కనిపించి తీసుకుపోయిన రోజులు కూడా ఉన్నాయి. అయితే నారాయణ సార్కి ధన్యవాదాలు. మా బంధువులు చాలా మంది చనిపోయారు.
ఎన్నో ఏళ్ల నాటి కళ సాకారం అవుతుండటంతో పాటు ఇక ఈ ప్రాంతంలో ప్రమాదాలకు చెక్ పడడం, ట్రాఫిక్ కష్టాలు సైతం తీరనున్నాయని నెల్లూరు ప్రజలు సంతోషపడుతున్నారు.
చందన స్వర్ణ మందిర్లో దసరా దీపావళి బంగారు వెలుగులు, ఆశ్చర్యం గొలిపే ఆఫర్స్, అదృష్టాన్నిచ్చే బంగారు ఆభరణాలతో మెగా గోల్డ్ సేల్. బంగారు ఆభరణాలపై సవరకు నాలుగు వేల రూపాయల వరకు భారీ తగ్గింపు. బంగారం లాంటి ఆఫర్ మీ చేతిలో. బంగారు ఆభరణాలపై తరుగు మూడు శాతం నుండి, వడ్డాణాలపై తరుగు పది శాతం నుండి. మీ పాత బంగారం మార్పిడిపై ప్రతి గ్రాముపై హండ్రెడ్ పర్సెంట్ వాల్యూ పొందండి. బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. సిల్వర్ రెగ్యులర్ ఆర్టికల్స్ పై తరుగు లేదు, మజూరీ లేదు. ఎక్స్క్లూజివ్ వెడ్డింగ్ కలెక్షన్స్ పై అతి తక్కువ తరుగుతో పాటు కని విని ఎరగని అదృష్టాలు మీ సొంతం. ప్రతి ఐదు వేల రూపాయల కొనుగోలుపై కూపన్ పొంది daily draw, weekly draw, bumper డ్రాలలో విలువైన బహుమతులు గెలుపొందండి. విచ్చేయండి చందన స్వర్ణ మందిర్, ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన, సూళ్లూరుపేట మరియు ఏరియా హాస్పిటల్ రోడ్, ఆదోని.